హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు నందిగామలో మా కుమారస్వామి ఎస్టేట్లో ఉన్న ఆంజనేయ స్వామి అండి. ఆంజనేయ స్వామిని ముందుగా దర్శనం చేసుకోండి. చాలా చూడకళ్ళు లేకుండా ఉంటారు మా స్వామి, చాలా బాగుంటారు. చాలా మాకు నమ్మకం అండి ఈ స్వామి మీద. ప్రతి సంవత్సరం ఈ స్వామికి ఇక్కడ మేము చాలీసా జరుపుకుంటామండి. స్వామి ఇక్కడ ఇటు మీద ఉంటారు. వచ్చిన భక్తులందరూ ముందు ఇక్కడ ప్రదక్షిణం చేసుకొని దీపారాధనలు చేసి ప్రదక్షిణాలు చేసి కిందకు వస్తారు. ఇక్కడ కింద చాలీసా జరుపుతామండి ప్రతి సంవత్సరము. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క చోట కూర్చుని ఇలా జరుపుతారండి. భజన బృందాన్ని పెడతారు, వాళ్ళతోటి ఈ చాలీసా జరుగుతుందండి. 108 సార్లు చేస్తారండి. ఇక్కడ ఈ స్వామికి ఆవరణ చాలా ఉంది పెద్దగా, చుట్టూ ప్రహరీ ఉంటుంది. స్వామి మధ్యలో ఉంటారు. చుట్టూ బండలు వేసి ఉంటాయి నీట్గా. చాలా బాగుంటుందండి మా ఎస్టేట్లో స్వామి. 108 సార్లు చాలీసా చేసి 108 సార్లు అయిపోయిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేస్తారండి. భోజనాలకు కూడా చాలా జనం వస్తారు. బాగా గ్రాండ్గానే జరుగుతాయి భోజనాలు కూడా. ఇక్కడ చాలా కమిటీ చాలా బాధ్యత తీసుకుంటారండి. ఆంజనేయ స్వామి దగ్గర చాలా బాగా చేస్తారు. ఆ స్వామి జరిపించుకోవటం కూడా అలాగే చక్కగా జరిపించుకుంటాడండి. ఈరోజు ఎలాంటి వర్షము కానీ ఏమీ లేకుండా చాలా చక్కగా జరిగిపోయింది.
అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎంత కోపంగా బిహేవ్ చేస్తున్నారో తెలుసా? ఏంటి ఏంటి చేసింది? ఎవరు మాట్లాడితే తలకాయ తుచ్చుగా
ఇక్కడ ఈ స్వామికి ఇక్కడ చాలీసా జరిగిందండి. ఇక్కడ పక్కన కుమారస్వామి గుడిలో ఆంజనేయ స్వామి ఉన్నారు. ఆయనకి ఆ స్వామికి అయ్యగారు అభిషేకం జరిపారు, ఆకు పూజ జరిపారు. ఇక్కడండి కుమారస్వామి గుడిలో ఆంజనేయ స్వామి ఈయనకి ఆకు పూజ జరిగింది. అక్కడి నుంచి అయ్యగారు మళ్ళీ ఇక్కడికి వచ్చారు. లాస్ట్లో వచ్చి ఇక్కడ మంత్రపుష్పం చెప్పి ఆరతి నైవేద్యాలు నివేదన చేసి ఆరతులు ఇచ్చి మంత్రపుష్పం జరిపారు. ఈరోజు చాలీసా ఇలా జరిగిందండి. చాలా బాగా జరిగింది. మేము అంతా చాలా హ్యాపీగా ఉన్నాము.
సంస్కారం కాదు. రెండోసారి
ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుందండి. ఇక్కడ సంవత్సరానికి సంవత్సరం గ్రాండ్గానే జరుగుతుంది. ఇలా ఈ సంవత్సరం జరిగిన విధంగా ఇంకా ముందుకు ఇంకొక సంవత్సరం ఇంకా గ్రాండ్గా జరుగుతుంది. అలా వస్తూ ఉందన్నమాట. ప్రతి సంవత్సరం డెవలప్ అవుతుంది.
చీలిగా ఉన్నారు. మీ ఏసీపీ మేడంతో ఎందుకు?
చాలా లోపల నుంచి కూడా జనం వస్తారండి, ఎక్కడ నుంచో వస్తారు. చాలీసా రోజు మాత్రం బాగా జరుగుతుందండి. ఇక్కడ నివేదన పెడుతున్నారండి, అయ్యగారు పెట్టిస్తున్నారు భక్తులతోటి.
ఏంటన్నయ్య, శ్రీవల్లి పెళ్లి నిశ్చయమైందట.
అందరూ ఐటమ్స్ కూడా తలా ఒక రకం అప్పాలని, పానకాలన్నీ, పాయసాలని అన్నీ చేసుకొచ్చిస్తారండి.